ప్రభుత్వ ఉద్యోగుల DA ఎప్పుడు ఉంటుందో తెలుసా అని చెప్పి ఒక వార్త వచ్చింది, చూద్దాం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. వీడియోని అయితే ఒకసారి లైక్ చేయండి. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుండడంతో ప్రభుత్వ ఉద్యోగుల DA పెంపు ఎప్పుడు ఉంటుందా అని ఎదురు చూస్తుంటారు. జనవరి జూన్ అర్ధవార్షిక గడువు సమీపిస్తుండటంతో DA పెంపు ఎప్పుడు ఉంటుందా అనే చర్చ సహజంగానే మొదలవుతుంది. రివైజ్ చేసిన ప్రణాళిక ప్రకారం సుమారు కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఏడాదికి రెండు దఫాలుగా DA చెల్లించాల్సి ఉంది. ఏడవ వేతన సంఘం సిఫారసుల మేరకు DA పెంపు All India Consumer Price Index ఆధారంగా నిర్ధారిస్తారు. దేశంలో పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణం ఆధారంగా ఏఐసిపిఐని నిర్ధారిస్తారు. DA ఎంత ఉండవచ్చు? అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఏఐసిపిఐ విలువ నూట నలభై నాలుగు పాయింట్ ఐదుకు చేరుకుంది. నవంబర్ డిసెంబర్ డాటా ప్రకారం అది నూట నలభై ఐదు పాయింట్ మూడు వరకు చేరుకునే అవకాశం ఉంది. దీని ప్రకారం జనవరి రెండు వేల ఇరవై ఐదులో DA యాభై ఆరు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. DA పెంపు ఎప్పుడు ప్రకటించవచ్చు? పూర్తిస్థాయి డిఏను నిర్ణయించేందుకు కేంద్రానికి నవంబర్ డిసెంబర్ డేటా అవసరం ఉంటుంది. నవంబర్ డేటా జనవరి మొదటి వారంలో, డిసెంబర్ డేటా ఫిబ్రవరిలో అందుబాటులోకి వస్తుంది. దీని ప్రకారం తదుపరి సమీక్ష ఫిబ్రవరి చివరి వరకు చేస్తారు. గతంలో పంచిన వివరాల ప్రకారం సమీక్ష జరిపిన అనంతరం రెండు నెలల్లోపే DA ప్రకటించనున్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర కేబినెట్ మూడు శాతం DA పెంపుకు ఆమోదించింది. అంతకుముందు యాభై కన్నా DA ఆ తర్వాత యాభై మూడు శాతానికి చేరుకుంది. ఈసారి మరో మూడు శాతం పెంపుతో యాభై ఆరు శాతం వరకు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు.